హరి ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. నేనండి మీ సౌమ్య. Adhyathmika Gnyanam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇవాల్టి వీడియోలో జ్యేష్ఠ పౌర్ణమి. జ్యేష్ఠ పౌర్ణమి నాడు స్నానానికి ఇది మంచి సమయం. ఈ రోజున ఏ దానం చేయాలి అనేది ఈ వీడియోలో చూసేద్దాం. పౌర్ణమి తిథిని హిందూ మతంలో చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. జ్యేష్ఠ మాసంలో పౌర్ణమికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. జ్యేష్ఠ పౌర్ణమి స్నాన సమయం ఎప్పుడో తెలుసుకుందాము. ఈ వీడియో పూర్తి చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జ్యేష్ఠ పౌర్ణమి హిందూ మతంలో జ్యేష్ఠ పౌర్ణమికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున నదీ స్నానం చేసేవారు చాలామంది నదీ స్నానం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎందుకంటే నదీ స్నానం చేసే సంప్రదాయం ఉంది కాబట్టి. ఈ రోజున పవిత్ర నదిలో స్నానం చేయడం ద్వారా సకల పాపాలు తొలగిపోయి ఆశించిన ఫలితాలు లభిస్తాయని నమ్ముతారు. ఈ రోజున దానం చేయడం వల్ల పూర్వీకులు సంతోషించి వారి ఆశీస్సులు ఇస్తారని నమ్ముతాము. ఈ రోజున విష్ణువుని, శివుడిని పూజించి జ్యేష్ఠ పూర్ణిమ, అలాగే ప్రతి ఒక్క పౌర్ణమి రోజు కూడాను మనము దానం చేయడం చాలా మంచిది. ఆశించిన ఫలితాలు వస్తాయి. అలాగే జ్యేష్ఠ పౌర్ణమి ఎప్పుడు అనేది ఇప్పుడు చూసేద్దాము. పంచాంగం ప్రకారం పౌర్ణమి తేదీ 10వ తేదీ June 2025 ఉదయం 11:35 ప్రారంభమయ్యి 11 జూన్ మధ్యాహ్నం 1:13 ముగుస్తుంది. కనుక జూన్ 11న జ్యేష్ఠ పౌర్ణమి జరుపుకోవాలి. జ్యేష్ఠ పౌర్ణమి స్నాన ముహూర్తం. జ్యేష్ఠ పౌర్ణమి నాడు స్నానానికి మంచి సమయం ఉదయం 4:02 నుండి 4:42 వరకు ఉంటుంది. లేదంటే ఉదయం 10:35 నుండి మధ్యాహ్నం 12:20 వరకు స్నానం చేయడానికి, అంటే నదీ స్నానం చేయడానికి మంచిది. జ్యేష్ఠ పూర్ణిమ రోజున ఉపవాసం ఉండి దానం చేయడం వల్ల అంతులేని పుణ్యం లభిస్తుందని నమ్ముతారు. జ్యేష్ఠ పౌర్ణమి రోజున నీరు, ఫ్యాన్లు, శీతలీకరణ వస్తువులను దానం చేయడం పవిత్రంగా భావిస్తారు. వీటితో పాటు కీరదోసకాయ, దోసకాయ, పుచ్చకాయ, కాటన్ దుస్తులు, ఆహారం మరియు డబ్బును ఈ రోజున దానం చేయడం చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. తులసి మొక్కను పూజించడం కూడా చాలా మంచిది. పౌర్ణమి నాడు తులసి మొక్కను ఆరాధించడం చాలా మంచిది. జాతకంలో ఏమైనా లోపాలు ఉంటే తొలగిపోతాయి. ఈ రోజు తులసి మొక్కను పూజించడం వల్ల అదృష్టం, శాంతి, శ్రేయస్సు కలుగుతాయి. సంతోషంగా ఉండొచ్చు. అలాగే రావి చెట్టు, మర్రి చెట్టు. అదేవిధంగా పౌర్ణమి నాడు మర్రి చెట్టు, రావి చెట్టు పూజిస్తే మంచిది. వీటిని పూజిస్తే ఎంతో మంచి ఫలితం వస్తుంది. సమస్యలు తీరుతాయి, సంతోషంగా ఉండవచ్చు. రావి చెట్టుని ఆరాధించడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కూడా దక్కుతుంది. ఆర్థిక నష్టాలు కూడా తొలగిపోతాయి. విష్ణుమూర్తిని ఆరాధించడం తప్పనిసరి. పౌర్ణిమ నాడు విష్ణుమూర్తిని ఆరాధించడం మంచిది. ఈరోజు సత్యనారాయణుడిని పూజించడం వల్ల మహావిష్ణువు సంతోషిస్తాడు. ఆయన అనుగ్రహాన్ని కల్పిస్తారు. జాతకంలో చంద్రదోషం ఉన్నట్లయితే జీవితంలో అనేక ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి పౌర్ణమి నాడు చంద్రుడిని ఆరాధించడం మంచిది. అలాగే చంద్రుడికి ఇష్టమైన వస్తువులను దానం చేయడం శుభఫలం. ఇదండి ఈ సంవత్సరంలో ఈ నెలలో, ఈ వారంలో అంటే రేపు వచ్చే పౌర్ణమి గురించి విశేషాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉంటుందని అప్లోడ్ చేస్తున్నాను. మీకు కానీ నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోల కోసం మన Adhyathmika Gnanam ఛానల్ని చూస్తూనే ఉండండి. మరొక వీడియోతో కలుద్దాము. అంతవరకు నమస్కారం.